అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, బ్యాంకులో బంగారం పెట్టి లోన్ తీసుకునే వారికి షాక్, RBI కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆర్థిక అవసరాలు ఎప్పుడు ఎలా చుట్టుముడతాయో ఊహించలేము. అత్యవసర సమయాల్లో బ్యాంకుల్లో లోన్స్ తీసుకునేందుకు పరిగెత్తుతుంటారు. కొందరు బంగారాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటారు. ఇలాంటి వారికి Reserve Bank of India shock ఇవ్వబోతుంది. RBI కొత్త రూల్స్ తీసుకొస్తుందని సమాచారం. గోల్డ్ లోన్ నిబంధనలను కఠినతరం చేయబోతుంది RBI. ఇకపై గోల్డ్ లోన్ తీసుకోవడం అంత ఈజీ కాదు అంటున్నారు నిపుణులు. దీనికి గల కారణం ఏంటి, కొత్త రూల్స్ ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. బంగారాన్ని తాకట్టు పెడితే క్షణాల్లో అప్పు పుడుతుంది. గోల్డ్కు ఉన్న వాల్యూ అలాంటిది. ఇటీవల కాలంలో గోల్డ్ లోన్స్ ఎక్కువగా పెరిగాయి. దీంతో పాటు వివాదాలు కూడా పెరిగాయి. దీంతో గోల్డ్ లోన్ నిబంధనలు కఠినతరం చేయాలని RBI నిర్ణయించింది. గోల్డ్ లోన్ విషయంలో బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలకు, ఎన్ఎఫ్బిసిలకు RBI మార్గదర్శకాలు ఇవ్వబోతున్నట్లు టాక్. బంగారాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి అప్పు కావాలంటే వారి నుంచి వివరాలను సేకరించాల్సి ఉంటుంది. ముందుగా ఆ బంగారం వారిదేనా కాదా అనేది నిర్ధారించుకోవాలి. అప్పు ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలుసు తీసు తెలుసుకోవాలి. తీసుకున్న లోన్ను దేనికి ఉపయోగించారో బ్యాంకులు, ఎన్ఎఫ్బిసిలు పర్యవేక్షించాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా గోల్డ్ లోన్స్ మంజూరులో అనేక లోపాలకు గుర్తించుతుంది RBI. బంగారం విలువను నిర్ధారించే దగ్గర నుంచి ప్రాసెసింగ్ ఫీజు వంటి అంశాల్లో ఒక్కో ఆర్థిక సంస్థ ఒక్కో పద్ధతిని అనుసరిస్తున్నట్లు RBI గుర్తించింది. ఒకే పాన్ కార్డుపై ఏడాది కాలంలో అనేక గోల్డ్ లోన్స్ జారీ అవుతున్నాయి. అలాగే రుణం తిరిగి చెల్లించాలనేది సాకుతో కస్టమర్లకు సమాచారం ఇవ్వకుండానే తాకట్టు పెట్టిన బంగారాన్ని వేలం కూడా వేస్తున్నాయి. మరి ఇటువంటి సమస్యలకు RBI అడ్డు పట్ అడ్డుకట్ట వేయబోతుంది. ఇకపై గోల్డ్ లోన్స్ జారీ విషయంలో దేశవ్యాప్తంగా బ్యాంకులు, ఎన్ఎఫ్బిసిలకు ఒకే విధమైన విధి విధానాలు పాటించేలా RBI చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకు కొత్త విధానాలు ఖరారు చేయనుంది RBI. గోల్డ్ లోన్స్ ముసుగులో జరుగుతున్న దోపిడీతో పాటు మోసాలకు అడ్డుకు అడ్డుకట్టు వేయడానికి RBI రెడీ అవుతోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.